హాయ్ అందరికీ, నేను మీ Subhashini. Welcome back to Subhashini recipes. ఈరోజు ఎంతో రుచికరమైన ఉల్లిపాయ ఆమ్లెట్ని చూపించబోతున్నాను. ఈ ఉల్లి ఆమ్లెట్ అనేది ఎవరైనా ఇష్టపడుతూ ఉంటారు, బట్ పర్ఫెక్ట్గా చేసుకోలేకపోతూ ఉంటారు. ఫస్ట్ టైం చేస్తున్నా సరే పర్ఫెక్ట్గా చేసుకునే విధంగా చూపించబోతున్నాను. ఎంత చేస్తున్నా తునుగుతూ ఉంటున్నట్లయితే ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఉల్లి ఆమ్లెట్ అనేది తునగకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక ఉల్లిపాయ తీసుకున్నాను అండ్ అలాగే కొత్తిమీర కూడా తీసుకున్నాను అండి. ఈ ఉల్లిపాయని కొత్తిమీరని నీట్గా వాష్ చేసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టి ఉంచుకోవాలి. ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలండి. అదేవిధంగా చిన్నపాటి బౌల్ తీసుకొని కట్ చేసినటువంటి ఉల్లిపాయలు కొత్తిమీరలు మొత్తం కలిపి ఈ బౌల్లో అయితే వేసేసుకోవాలి. రుచికి సరిపడా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు జింజర్ గార్లిక్ పేస్ట్, ఒక స్పూన్ వరకు కారము, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు అయితే వేసుకొని నీట్గా ఈ విధంగా అయితే కలియబెట్టుకొని మిక్స్ చేసేసుకోండి. ఇక్కడ నేను చూపిస్తున్నట్లు నీట్గా మిక్స్ చేసేసుకోండి. ముందుగా వేసుకోవడం వల్ల ఈ ఉప్పు కారం మొత్తం ఉల్లిపాయలకి నీట్గా పడుతుంది. ఉల్లి దోశ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఆమ్లెట్ కూడా చాలా బాగా వస్తుంది. ఇక్కడ నేను రెండు ఆమ్లెట్లుగా వేసుకుంటూ ఉన్నాను, అందుకోసమే రెండుగా డివైడ్ చేసుకుంటూ ఉన్నాను. మరి ఒక బౌల్ తీసుకొని సగభాగం వరకు ఆ బౌల్ అయితే వేసేసుకున్నాను. ఇలా రెండుగా డివైడ్ చేసి రెండు ఆమ్లెట్లుగా వేసుకోవడం వల్ల ఎవరి ఎగ్ అనేది వాళ్ళకే వచ్చేస్తుంది, ప్రోటీన్ అనేది నీట్గా అందుతుంది. మీరు అనుకోవచ్చు ఒకే దాంట్లో ఎగ్ కొట్టేసి నీట్గా వేసుకోవచ్చు కదా అని, బట్ అలా వేస్తే ఒకరికే ఎల్లో వెళ్ళిపోతుంది, మరొకరికి అంత వైట్ వెళ్ళిపోతుంది, టేస్ట్ అనేది అంత రాదండి. సో అందుకోసమే ఎప్పుడు ట్రై చేసినా ఈ విధంగానే నేను ట్రై చేస్తూ ఉంటాను. ఈ విధంగా ఎగ్గు ఒక ఎగ్గునైతే కట్ చేసేసుకొని ఈ విధంగా అయితే వేసేసుకున్నాను. పూర్తిగా ఈ విధంగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. స్టవ్ ఆన్ చేసి మనం దేంట్లో అయితే ఎగ్ ఆమ్లెట్ వేసుకోవాలనుకుంటున్నామో దాంట్లో ఈ విధంగా హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని నీట్గా ఈ విధంగా అయితే స్ప్రెడ్ చేసేసుకోండి. ముందుగా కలిపి ఉంచిన ఆనియన్ మిశ్రమాన్ని మొత్తం ఈ విధంగా నీట్గా వేసేసుకొని స్పూన్ సహాయంతో నీట్గా ఈ విధంగా స్ప్రెడ్ చేసేసుకోండి. ఈ విధంగా చేయటం వల్ల ఆమ్లెట్ అనేది రౌండ్గా వస్తుంది. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మరో టూ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా కుక్ చేసేసుకోండి. మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవడం వల్ల ఆమ్లెట్ అనేది మాడిపోకుండా నీట్గా వస్తుంది. హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల కిందంతా మాడిపోయి లోపల సరిగా ఉడకదు. సో అందుకోసమే ఈ విధంగా నేను రెండు వైపులా రొటేట్ చేసేసుకొని నీట్గా బాయిల్ చేసేసుకున్నాను. చూడండి, ఆమ్లెట్ అనేది కట్ అవ్వకుండా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఈ విధంగా ట్రై చేసి చూస్తే ఆమ్లెట్ అనేది ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. సో నేను ఈ విధంగా రెండు ఆమ్లెట్లుగా అయితే వేసేసుకున్నాను. ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం చేస్తున్నా సరే ఆమ్లెట్ అనేది చాలా బాగా వస్తుంది. చూడండి, ఆనియన్ కూడా నీట్గా ఉడికిపోయింది, కొత్తిమీర కూడా అక్కడక్కడ చాలా బాగా కనిపిస్తూ ఉంది. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి, రెండు ఆమ్లెట్లు చాలా బాగా వచ్చాయి కదా. ఇంకెందుకు లేటు, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి.
మీరు ఈ ఆమ్లెట్ని ఎలా చేశారు ఏంటని మీ అమూల్యమైన కామెంట్ని నాతో కూడా తప్పకుండా షేర్ చేసుకోండి. ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye.